Hi friends, very very good morning my dear friends. ఈరోజు ఒక అద్భుతమైన ప్రొడక్ట్ కోసం తెలుసుకోబోతున్నామండి. ఐషూర్ డెంట్ వైట్నింగ్ టూత్ పేస్ట్ కోసం క్లియర్గా తెలుసుకుందాం. అలాగే మరి ఐషూర్ డెంట్ వైట్నింగ్ టూత్ పేస్ట్ కోసం తెలుసుకోబోయే ముందు మన దంతాల కోసం కూడా క్లియర్గా తెలుసుకుందాం my dear friends. Friends, మన దంతాలు 3 లేయర్స్ లాగా ఉంటుందండి. మొదటిది ఎనామిల్, ఇది తెల్లగా మెరుస్తూ ఉంటుంది. రెండవది డెంటిన్, ఇది ఎనామిల్ కంటే 9 రెట్లు మృదువుగా ఉంటుంది. అలాగే గోధుమ రంగు కలర్లో ఉంటుంది. మరి మూడవది చూసుకుంటే పల్ప్, ఇది రక్తనాళాల్లో కూడి ఉంటుంది. మరి మన పళ్ళు రంగుగా మారడానికి కారణం ఏంటంటే ధూమపానం, మద్యపానం, గుట్కా, కైని వాటిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల అవి రంగుగా మారిపోతాయి. చాలా ప్రాంతాల్లో ఫ్లోరైడ్ వల్ల కలర్ కూడా మారుతూ ఉంటుంది. మరి అంతేకాకుండా రోజు మనం తీసుకున్న ఫుడ్, మనం తీసుకున్న లిక్విడ్స్ వల్ల కూడా కొన్ని మరకలు పంటి మీద ఏర్పడుతూ ఉంటాయి. ఇంకా చక్కెర లాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల వాటిలో ఉండే యాసిడ్స్ వల్ల పంటి మీద ఉన్న ఎనామిల్ని నాశనం చేస్తుంది. దాని ఫలితంగానే దాని క్రింద ఉన్న గోధుమ పొర పైకి కనిపిస్తుంది. ఇలాంటప్పుడు అప్పుడు మనం ఎదుటివారి దగ్గర నవ్వడానికి అలాగే మాట్లాడడానికి చాలా ఇబ్బంది ఫీల్ అనేది అవుతూ ఉంటాం. అయితే ఇలా గారపట్టిన పళ్ళును తెల్లగా మార్చడానికి మన ఐషూర్ వారు డెంట్ ఐషూర్ వైట్నింగ్ టూత్పేస్ట్ని మనకి తీసుకురావడం జరిగింది. మరి డెంట్ ఐషూర్ వైట్నింగ్ టూత్పేస్ట్ ఇది చిగుర్ల నుంచి రక్త ప్రవాహాన్ని తగ్గించి ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే నోటిపూత అంటే అల్సర్ ఉన్నవారికి కూడా డైలీ 2 టైమ్స్ బ్రష్ చేయడం ద్వారా వాటిని నివారించవచ్చండి. మరి నోటి దుర్వాసనని అద్భుతంగా తగ్గిస్తుంది. రంగుగా మారిన దంతాలను తెల్లగా మారుస్తుంది. గారపట్టిన పళ్ళును తెల్లగా మార్చే అద్భుతమైన టూత్పేస్ట్ అండి. ఇది పుదీనా ఫ్లేవర్తో ఉంటుంది. అంటే 2-3 నెలలు వాడినట్లయితే అద్భుతమైన రిజల్ట్ అనేది మీరు చూస్తారండి. సో అలాగే మృదువుగా పళ్ళను పాలిష్ చేస్తుంది. లాంగ్ లాస్టింగ్ తాజా శ్వాసను అందిస్తుంది. Excellent my dear friends. ఎవరైనా పళ్ళకి ఇలాంటి ప్రాబ్లం, గార పట్టిన ప్రాబ్లం ఉన్నట్టయితే ఖచ్చితంగా ఖచ్చితంగా 2-3 మంత్స్ డైలీ 2 టైమ్స్ మీరు బ్రష్ వైట్నింగ్ పేస్ట్ అనేది ఇచ్చినట్టయితే ఎక్సలెంట్ రిజల్ట్ అనేది మీరు చూస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి సజెస్ట్ చేయండి. ఎందుకంటే అలాంటి వాళ్ళకి ఏమవుతుంది అంటే ఎదుటివారితో మాట్లాడేటప్పుడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతుంది. సో అలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేసినట్టయితే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. దాంతోపాటు మీకు ఒక లీడర్ కూడా రావచ్చండి. So thank you friends, thank you very much. మరి ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు పంపించిన వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. Thank you అండి. మీ PV Lakshmi.